నిజంగానే మీ చిన్న ఆయన కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా కకుర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం క్వారీ జాగ్రత్త అటగన్నా అంగడి ఏం వాటర్ కావాలి కావాలి బాటిల్ ఇంకెంత నీళ్ళు కొట్టవ తావతను ఇది మన పంపు కాదక్క పెద్ద సార్ వాళ్ళది మనది నింతుంది వెళ్దాం పదా పేరేంటమ్మా గంగా గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఉంది ఇది తీసుకో నా కొద్దక్క ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది కానీ జరిగింది వచ్చరా పాలు ఇక్కడ నేను కనుక్కుంటాను నువ్వెళ్ళి ఫ్రెష్ అయిరా అక్కడ ఎవర్రా మీ మేడం రా మా మేడం రే నువ్వాడు మేడం ఇక్కడ

ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మా ఇల్లు నాకే అర్థం కావట్లేదండి ఏంట్లో నా యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తాను అన్న తాలెగట్టి తీసుకురారా అంటది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు బాలు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక నేను చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగానే ఇష్టమా పాలు గుడి వరకు తెచ్చి పెట్టరా పాలకాయని గుడి వరకు తెచ్చిపెడతారా దుడ్డిస్తాను ఎవరు బాబు ఈరోజు మహాశివరాత్రి స్వామివారి అభిషేకానికి సమయం అవుతుంది కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు నీకు పుణ్యం ఉంటుంది నేను వచ్చేవాడిని స్వామి కానీ నాకు మైలుంది నేను రాకూడదు ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలు ఆయనకే మైలింటించేతటి వాళ్ళమా మనం పూర్తి బాబు మీ వల్ల అభిషేకం అద్భుతంగా జరిగిందయ్యా ఈ ఊర్లో ఎప్పుడు చూడలేదు ఎవరింటికొచ్చారు రెడ్డి గారు వచ్చామండి ఆయన మీకేమవుతారు వాళ్ళ నాన్నగారు అండి బాబు మీ పేరు రెడ్డి కదా అవునండి మీకు నామకరణం చేసింది నేనే బాబు ఇదే మండపంలో మీరు మీ అమ్మగారి ఒడిలో ఉండగా ఈ దేవుడి పేరే మీకు పెట్టాను మీ అమ్మగారు పోయాక శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని ఆమె జ్ఞాపకార్థం మీ నాన్నగారే కట్టించారు ఇక్కడ హారతిపల్లెం నుండి నందివాహనం వరకు అన్నింటిపైన మీ అమ్మగారి పేరే ఉంటుంది మీరు కూర్చున్న ఈ బల్లతో సహా అర్చన చేసి పిలుస్తాను ప్రసాదం తీసుకుని వెళ్తురు కానీ సరే అండి దీన్ని ఒకసారి ముట్టుకోండి మంచోళ్ళు రా చాలా మంచోళ్ళు నన్ను దూరంగా పంపినందుకు నరకం అనుభవించుకుంటారు కదా పోన్లేరా బాధపడకు పోదాం పద కాసేపు ఉండెళ్దాంరా ఈ బళ్ళ మీద కూర్చుంటే మా అమ్మ వడిలో కూర్చున్నట్టుందిరా బాబు రండి ప్రసాదం తీసుకుందురు గాని ఆయుర ఆరోగ్య అభివృద్ధి రస్తూ యా మీకు దండం పెడతానయ్యా ఈ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా వద్దయ్యా రే పంతులు ఈ రోజు గుడి కోల్చడం కాయం రామ్మెల్యే గారు పోయారు కాబట్టి బై ఎలక్షన్ లో మన చెంగారెడ్డి గారికి ఆ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను రికమెండ్ చేస్తున్నాను తప్పుగా అనుకోకండి అల్లుడైతే వారే కానీ వారసుడు ఎవరో వచ్చారని విన్నాము వచ్చినోడు ఈడ పెరిగింది లే బతికిందిలే ఈయడ రాజకీయాలు ఓడికే తెలుసు ఓ పని చేద్దాం ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టండి మేమందరం అక్కడికే వస్తాం నా మద్దతు మా బాబుకే అని ఒక్క మాట చెప్పించండి చాలు ఇంటి సమస్యని పట్టించుకోనోడు ఊరు సమస్యను పట్టించుకుంటాడా అది ఊడి కొలిచడానికి పోయిన కాంట్రాక్టర్ మంచిగా కొట్టాడట ఈ ఊర్రా మహాకాళేశ్వర రెడ్డి కొట్టుకుంటా అవన్నీ ఈడకేడుచుకోవచ్చు ఎప్పుడే నరకేస్తానన్నా అన్నావు వద్దు మంచు ఓని మద్దతు మనకు కావాలంట ఓని సంపాకు మీరు మద్దతు అంట అంటే మా ఓడు మడ్డర్ అంట అన్నాడు మీటింగ్ తేదీ ఫిక్స్ చేసి చెప్తానా బ్రహ్మ సముద్రంలో కలుద్దాం విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు అర్థం కాలే సినిమావ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుంటారు రేపు స్టేజ్ పైన నువ్వు ఓడు వచ్చి నాకు మద్దతు ఇస్తున్నట్టు ఓ మాట చెప్పాలేమి కదా మీరు సుత్త దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పుంటారు పూజ పూర్తయింది మీరు వెళ్ళి కాలు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము మర్చిపోయా మీ అమ్మాయి వాడికి బట్టలు పెట్టరమ్ మంది పెట్టొస్తా చెయ్య రేపు హైదరాబాద్ పోతా ఉన్నాడు నేను మాట్లాడి ఒప్పిస్తామ ఒక్క రోజుకి ఏమైతుంది వచ్చినా వాడు కదా ఏంది గుడి కడగలట ఓ అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచ్చిందో తెలుసా మీ అమ్మ అమ్మ నాయి నా ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్దాడకి పోయిందిరా కట్నం కింద నేనే ఈ గనులిచ్చిన తిరిగి వెనక్కి లాక్కునంత దూరంతే ఆవాకు ఆపే రేయ్ ఇదే సివరతో ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా నేను మావాని మీ నాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేను ఏడిసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షర ఏ నీ ప్రాణం పాతికేళ్లుగా నాకు భయపడి కోసానా నీకు పంచ కాల ఈ చీర కట్టుకుని ఊరేకో